శ్రీమాత్రేనమ్మ ఈ వీడియోలో మనం మిథున రాశివారికి డిసెంబర్ రెండో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో మారబోతున్న శుక్రగ్రహ సంచారం ఈ రాశివారి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపోతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మరి మిథున రాశివారికి శుక్రుడు పంచమ వ్యయాధిపతిగా అత్యంత మిత్రగ్రహం జాతకుడికి తన యొక్క తెలివితేటలకి తనలో ఉన్నటువంటి ప్రావీణ్యానికి తగిన గుర్తింపు రావాలన్నా అతని యొక్క అంటే మిథున రాశి వారి యొక్క వివాహ జీవితం అలాగే ప్రేమ వ్యవహారాలు అతనిలో ఉన్నటువంటి కళా నైపుణ్యం ఇటువంటి వాటికి గుర్తింపు రావాలంటే శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి అటువంటి శుక్రుడు డిసెంబర్ రెండో తారీఖు నుంచి అష్టమ భావంలోకి ఏర్పడడం జరుగుతుంది అంటే ఒక విధంగా ఇది శుక్రుడు యొక్క కారకత్వాలైనటువంటి వైవాహ్య జీవితం భార్య అలాగే సినిమా టీవీ మీడియా ఆ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది ఎందుకంటే శుక్రుడు మిత్రక్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచరించడం అన్నది జాతకుడు తన తను చదువుతున్నటువంటి సబ్జెక్ట్లో కానీ తనకు ఉన్నటువంటి రంగంలో కానీ అత్యంత లోతుగా పరిశీలించి ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకునే ప్రయత్నంలో సఫలీకృతం అవడం జరుగుతుంటుంది అలాగే కొంత రహస్య సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది దీని కారణంతో జాతకుడు తన నైపుణ్యాన్ని పెంచుకొని కొత్తగా తను వ్యాపార అభివృద్ధి కానీ తన యొక్క టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ గ్రహస్థితి కారణమవుతూ ఉంటుంది ఒక విధంగా అష్టమ స్థానం అన్నది స్త్రీలకి మాంగళ్య స్థానం అలాగే సప్తమానికి ధనస్థానం అవటం వలన భార్య ద్వారా వచ్చే సంపద లేదా భర్త ద్వారా వచ్చే సంపద సో ఈ కారణం వల్ల మరి ఈ మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీకి మాంగళ్య భాగ్యం పెరుగుతుంది వివాహ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి అదే మగవారికి అయితే భార్య నుంచి అనుకూలత ఏర్పడుతుంది భార్య సంపాదన పెరుగుతుంది లేదా భార్య పుట్టింటి ద్వారా మీకు కొంత ఆర్థిక సహకారం రావడం జరుగుతుంది అలాగే ఏదో ఒక శుభకార్యంలో మీరు పాల్గొనడం జరుగుతూ ఉంటుంది సో ఏదైనా అష్టమ స్థానంలో ఉన్నప్పుడు జాతకుడు విలాసవంతమైన ఖరీదైనటువంటి జీవితాన్ని అనుభవించడం జరుగుతూ ఉంటుంది ఇంకో విధంగా పరిశీలించాలంటే అష్టమస్థానం ఈ మిథున రాశి వారికి దశమానికి లాభస్థితి అంటే అక్కడ ఎప్పుడైతే శుక్రుడు అష్టమంలోకి వచ్చాడో జాతకుడికి వృత్తిలో ఆదాయం పెరుగుతుంది సడన్గా ప్రమోషన్ రావడం జరుగుతూ ఉంటుంది ఈ విధంగా మరి వృత్తిలో కూడా అభివృద్ధి కలుగుతూ ఉంటుంది ఎప్పుడైనా వారి ఒక జాతకుడికి అష్టమ భావంలోకి పాపగ్రహాలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే సడన్గా కొన్ని చెడ్డ వార్తలు వినడం జాతకుడికి వృత్తిపరంగా ఉద్యోగం పోవడం కానీ లేదంటే ఏదన్నా నష్టం జరగడం కానీ కోర్టు కేసుల్లో ఫెయిల్ అవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంది అదే శుభగ్రహాలు వచ్చినప్పుడు జాతకుడికి శుభకరమైనటువంటి వార్తలు వినడం జరుగుతూ ఉంటుంది ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చిందను కొత్తగా ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యామను వివాహం కుదిరిందను సాధారణంగా ఈ పెళ్లి చూపులైన తర్వాత అవతల వారి నుంచి మనం ఎదురు చూస్తూ ఉంటాం వివాహానికి ఒప్పుకున్నారా లేదా అంటే ఇప్పుడు ఎంబెమైనా తెలుసుకున్నాం పూర్వకాలం ఏంటంటే తర్వాత చెప్తామని వెళ్తుండేవారు అని బాగా ఆలోచించుకొని ఓ పదిహేను రోజులకో నెలకో ఒక ఉత్తరం ఉండేవారు మీకు అమ్మాయి మాకు నచ్చింది వివాహానికి ఏర్పాట్లు చేసుకోండి అని ఉత్తరం రాస్తూ ఉండేవారు ఆ విధంగా ఒక విధంగా శుభకార్యానికి సంబంధించినటువంటి శుభవార్తలు వినడానికి ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంది సో ఏదైనా అటు వివాహపరమైనటువంటి సమస్యలు ఉద్యోగపరమైన అభివృద్ధి అలాగే మీ టాలెంట్కు తగిన గుర్తింపు ఈ శుక్రుని యొక్క సంచారం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది ముఖ్యంగా ఏంటంటే ఈ వివాహ విషయంలో గతంలో వివాహం జరిగి ఎవరైనా భార్యాభర్తలు ఏదో కారణం వల్ల ఎడబాటుగా ఉంటూ కొంతకాలంగా విడివిడిగా దూరంగా ఉన్నవాళ్ళు తిరిగి ఒక ఏదో ఒక శుభకార్యంలోనో వివాహ వేడుకలోనో పుణ్యక్షేత్రంలోనో మళ్ళా పరస్పరం కలుసుకొని మళ్ళా తిరిగి వారి యొక్క వైవాహిక జీవితాన్ని పునరుద్ధరించుకునే అవకాశం ఉంది అది కొన్ని సందర్భాల్లో ఏదైనా ఒక పరిస్థితి ఉన్న కానీ ఎఫ్ఐర్ ఉన్నవారు కానీ మాజీ ప్రేమికులు కూడా ఈ విధంగా పరస్పరం కలుసుకొని మళ్ళా వాళ్ళ యొక్క స్నేహ బంధాన్ని కొనసాగించే విధంగా ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంది ఎందుకంటే అష్టమం అన్నది రహస్య కార్యకలాపాలు రహస్య వ్యవహారాలు చెప్తూ ఉంటుంది అందులో సుక్కుడు వచ్చాడు మీ యొక్క కుటుంబ స్థానంలో కుజుడు నీచ స్థితిలో ఉన్నాడు నీచ స్థితిలో ఉన్నప్పుడు జాతకుడు యొక్క ఆలోచన విధానం అతని యొక్క ప్రవర్తన కొద్దిగా నైతిక విలువలకి విరుద్ధంగా కొద్దిగా పతనావంగా ఉంటుంది అందువల్ల ఏంటంటే జాతకుడు వివాహం అయినా కూడా మరి ఈ సందర్భంలో పాత వారిని తిరిగి కలుసుకొని వారి యొక్క పాత జీవితాన్ని తిరిగి కంటిన్యూ చేయడానికి ఈ గ్రహస్థితి కారణం అవుతూ ఉంటుంది సో ఏదేమైనా ఆర్థిక పరంగా మాత్రం ఈ ఇరవై ఏడు రోజులు కూడా జాతకుడికి అనవసర ఖర్చులు రహస్య ఖర్చులు అంటే అవి చెప్పుకోవడానికి ఉండవు ఎవరో మరి స్నేహితులకో ఇష్టమైన వారికో వ్యసనాలకో ఏదో ఒకదానికి అధిక మొత్తంలో ధనాన్ని ఖర్చు పెట్టడం అలాగే మరి చాలా కాలంగా దాచుకున్న ధనాన్ని ఒకేసారి ఖర్చు పెట్టడం జరిగే అవకాశం ఉంది బట్ ఒక విధంగా స్త్రీలకి విలువైన బంగారు ఆభరణాలు విలువైన వస్తువులు భర్త గారి దగ్గర నుంచి బహుమతి రూపంగా వచ్చే అవకాశం కూడా ఈ గ్రహస్థితి స్త్రీలకు చాలా అనుకూలంగా ఉన్నది ఏదైనా సుక్కుడు అష్టమంలో ఉన్నప్పుడు ఏదో ఒక శుభవార్త ఈ సమయంలో ఈ మిథున రాశి వారు వినే అవకాశం తప్పగా ఉంటుంది ఈ స్వస్తి జీవితంలో ఒక జాతకుడు కానీ జాతకరాలు కానీ వాళ్ళ యొక్క సౌందర్యం ఆకర్షణ అందం ప్రేమ ఇవన్నీ జీవితంలో కలగాలన్నా ఆఖరికి ఒక జాతకుడు శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా ఒక మంచి భోజనం చేయాలన్నా అలాగే మంచి వాహనం కొనుక్కోవాలన్నా ముఖ్యంగా వివాహ జీవితం ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యంగా ఉండాలన్నా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి అంటే శుక్రుడు కలల కారకుడు అలాగే జాతకుడు యొక్క బలహీనతలకి పతనానికి కూడా కారణం అవుతూ ఉంటాడు ముఖ్యంగా వ్యసనాలకి శుక్రగ్రహ కారణం అవుతూ ఉంటుంది అంటే రాక్షస గురువు కాబట్టి శుక్రాచార్యుల వారు ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేస్తుంటారు అన్నమాట శుక్రుడు రూపంలో అంటే స్త్రీ వ్యామోహం అలాగే తాగుడు లాంటివి మరి జోదం దొంగతనాలు హత్యలు రేపులు వీటిలో కూడా ఈ శుక్రుడు వివిధ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు చంద్రుడు కూడా బలహీనమైనప్పుడు జరుగుతూ ఉంటాయి అంటే శుక్రుడు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం లాంటిది అనుకుందాం అంటే శుక్రుడు యొక్క అధిదేవత లక్ష్మీ అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు యొక్క జన్మ జాతకంలో శుక్రుడు ఎటువంటి కళంకం లేకుండా ప్యూర్గా గా శుభగ్రహ స్థానంలో ఉంటే జాతకుడికి అదృష్టం వరించడం జరుగుతుంది శుక్కుడు ఎటువంటి పాపగ్రహంతో కలిసినా ఆ గ్రహ కారకత్వాల ద్వారా జాతకుడు పతనం అవడం జరుగుతుంటది శుక్కుడు యొక్క అనుగ్రహం కావాలంటే జాతకుడు లక్ష్మీ అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది అది పొందాలంటే జాతకుడు స్త్రీలతో గౌరవప్రదంగా వ్యవహరించాలి భార్యను భార్యగా గౌరవించాలి తల్లిని తల్లిగా గౌరవించాలి ఇతర స్త్రీలను కూడా తల్లితో సమానంగా చూడాలి అలాగే తన కుటుంబంలో ఉన్నటువంటి కోడలను కానీ కుమార్తెను కానీ మదన్ను కానీ చెల్లెళ్ళను కానీ అక్కలను కానీ దేవతా స్వరూపంగా కొలిచి తనకు అనుగుణంగా వాళ్ళకి వివిధ రూపాల్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా వాళ్ళకి బాధ కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలి జాతకుడికి కుండా లేకపోయినా వాళ్ళకి బట్టలు నగలు సమయానికి వివాహం చేయడం ఇవన్నీ కూడా సమకరించినప్పుడు జాతకుడిలో ఉన్నటువంటి శుక్రగ్రహం యాక్టివేట్ అయ్యి జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది ఒకవేళ మీ కుటుంబంలో మీరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎంత సౌకర్యంగా చూసినా మీ సిస్టర్కో మీ అక్కగారికో మీ కుమార్తెకో సమయానికి వివాహం చేయకుండా ఉంటే అది కన్యశాపం అనే ఒక శాపం తగులుతూ ఉంటుంది అంటే ఇది శుక్రగ్రహ ఆగ్రహానికి గురవడం జరుగుతూ ఉంటుంది ఆ కారణం వల్ల ఏంటంటే కుటుంబంలో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి ఆర్థిక పరమైన ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది సాధారణంగా చూడండి ఎవరి కుటుంబంలో అయినా ఆ కుటుంబంలో స్త్రీలకి వివాహం ఆలస్యం అవుతుందంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి లేదంటే ఆ కుటుంబ యజమాని బాధ్యత రహణ రహితంగా వ్యతనపడే ఉండడం జరుగుతుంటుంది ఇవన్నీ తొలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం నిమిత్తం ప్రతి శుక్రవారం కొన్ని ప్రాంతాల్లో గురువారం ఎప్పుడైనా పర్లేదు ఆ రోజు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి అమ్మవారిని విధి విధానంగా పూజ చేస్తూ మరి ఖచ్చితంగా లక్ష్మీ స్తోత్రం శ్రీ సూక్తం కనకధారా స్తోత్రం లాంటివి చదువుతూ కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా పారాయణ చేయాలి ఎప్పుడైనా సరే లక్ష్మీ అనుగ్రహం కావాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా ఉండవలసిందే అది లేకుండా కేవలం లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ లక్ష్మీ స్తోత్రం చదివినంత మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహం ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశం లేదు కేవలం వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వల్లే మీకు పద్మావతి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది ఈ చిన్న టెక్నిక్ గమనించండి ఆ విధంగా వెళ్ళండి దాంతోపాటు శుక్కునికి అనుకూలమైనటువంటి వజ్రాన్ని ధరించడం వల్ల అది చాలా ఖరీదైంది ధరించలేని వారు స్ఫటికమాల స్ఫటికమాలని ధరించడం వల్ల జాతకుడికి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది అతనిలో ఉన్నటువంటి బలహీనతలు తొలగి అంటే ఏదైనా స్త్రీ వీక్నెస్ ఇంకో బలహీనత ఉంటే దాని నుంచి బయటపడే విధంగా ఈ స్ఫటికమాల అతనికి సహకాయపడుతుంది సహకారపడుతుంది అలాగే అనుకూలం ఉన్న స్ఫటికంతో తయారు చేసినటువంటి శివలింగాన్ని చిన్నది ఒక ఇంచీ రెండించుల పరిణామంలో కానీ స్ఫటికంతో చేసినటువంటి స్త్రీ చక్రాన్ని కానీ మీ పూజా మందిరంలో నిత్యం పూజించుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక పరమైన సమస్యలు కుటుంబంలో ఉన్నటువంటి వివాహపరమైన సమస్యలు స్త్రీ దోషం స్త్రీకు ఉన్నటువంటి శాపం కానీ స్త్రీ శాపం కానీ మాతృశాపం కానీ తొలగి ఆ కుటుంబం ఖచ్చితంగా మరి చక్కగా లక్ష్మీ కళతో మంచి నేమ్తో ఉండే అవకాశం ఉంది బట్ ఏదైనా ఖచ్చితంగా మాత్రం శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే స్త్రీలను గౌరవించవలసిందే స్వస్తి